ప్రపంచ ప్రఖ్యాత రామోజీ ఫిలిం సిటీలో Dolphin Hotels 28వ వార్షికోత్సవం వేడుకలు అంగరంగ వైభవంగా సాగాయి. Dolphin Hotels ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులంతా ఒకచోట చేరి ఉల్లాసంగా గడిపారు. ఈ సందర్భంగా film city MD CH Vijayeswari, ఆమె కుమారుడు పూర్ణ సుజయ్ కేక్ కట్ చేశారు. ఉత్తమ పనితీరు కనబరిచిన ఉద్యోగులు, సిబ్బందికి అవార్డులు, నగదు బహుమతి, ప్రశంసా పత్రాలు అందజేశారు. 25 ఏళ్లుగా Dolphin Hotels లో పనిచేస్తున్న ఉద్యోగుల కుటుంబాలను విజయేశ్వరి, పూర్ణ సుజయ్, Dolphin Hotels అడ్వైజర్ తిమ్మయ్యలు ప్రత్యేకంగా సన్మానించి బహుమతులు అందజేశారు. 10 ఏళ్లుగా Dolphin Hotels లో సేవలందిస్తున్న వివిధ విభాగాల్లోని 15 మంది ఉద్యోగులకు 8 గ్రాముల బంగారు నాణాలు అందించారు. వివిధ పోటీల్లో విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఫిలిం సిటీ ఎండీ విజయేశ్వరి మాట్లాడుతూ అంకితభావంతో కష్టపడి పనిచేస్తూ రామోజీరావు ఆదర్శాలను కొనసాగిస్తున్న సిబ్బందిని ప్రశంసించారు. అన్యోన్యతను పంచే తమ ఉద్యోగులను కలవడం సంతోషంగా ఉందని పూర్ణ సుజయ్ తెలిపారు.
ఇంత మంచి కుటుంబంలో భాగమైనందుకు, అన్యోన్యత చూపిస్తూ పనిచేసే మా తోటి ఉద్యోగులు అందరితో మాట్లాడినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. హాస్పిటాలిటీ అనేది ఇచ్చి ఆనందించాల్సిందే. మా సంస్థలో ప్రతి ఒక్కరూ దాన్ని ఆనందంగా చేస్తున్నారు. అందుకని వారందరికీ నా కృతజ్ఞతలు. సేవా రంగంలో కస్టమర్ రైట్ అయి ఉండొచ్చు, కానీ దానికంటే ముందు మీరు గ్రేటే. ఎందుకంటే ఇచ్చేది మీరు, ఆనందించేది మీరు, వాళ్ళకి సంతోషాన్ని పంచేది మీరు.
Today we are celebrating the 28th anniversary of Dolphin Hotels at Ramoji Film City. The employees who have worked so with dedication and with commitment, this is the day they want to enjoy. So we want to recognize those employees who have worked, and this annual day is used for such occasion.
Are celebrating our 28th anniversary. I feel very elated and I feel very, very great to be part of this wonderful team. Successfully completed almost 3 decades of their hospitality journey, and we are getting smarter, we are getting sharper, service excellence. This event was to celebrate the loyalty, to facilitate people who have spent 25 years.
వార్షికోత్సవంలో భాగంగా నిర్వహించిన సాంస్కృతిక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. పంజాబీ మాషప్స్, ఉద్యోగుల పిల్లలు వేసిన నృత్యాలు, సోదరభావం తెలిపేలా ఆలపించిన పాట కార్యక్రమానికి ప్రధాన ఆకర్షణగా నిలిచింది. సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నంతసేపు ఉద్యోగులు ఆద్యంతం కేరింతలు కొడుతూ, ఈలలు వేస్తూ సంతోషంగా గడిపారు.
నృత్యాలు చేసిన వారికి film city MD Vijayeswari, CH Sujay బహుమతులు అందజేశారు. తారా హోటల్లో ఏర్పాటు చేసిన బతుకమ్మ చుట్టూ ఉద్యోగుల కుటుంబ సభ్యులు ఆడిపాడారు. తమతో కలిసి బతుకమ్మ ఆడాలని విజయేశ్వరిని కోరగా ఉద్యోగుల కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా బతుకమ్మ ఆడారు.
అమ్మా బతుకమ్మ మా పల్లె బతుకమ్మ, ఎల్లా లోకంలో నీకెవరు సాటమ్మ. అమ్మా గౌరమ్మ శ్రీలక్ష్మీ గౌరమ్మ, శిఖరంగా పూల గోపురమై వెలుగమ్మ.